Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
75 స్వతంత్ర భారతిలో 65 ఏళ్లు పైబడిన ఆ కుటుంబానికి నేటి వరకు కరెంటు లేదు అంటే వినడానికి అతిశయోక్తిగా కనిపించవచ్చు, కానీ ఇది నిజం. పెద్దాపురానికి చెందిన కొయ్యల రామచంద్రరావు సత్యవతి దంపతులు గత 60 ఏళ్లుగా అదే గృహంలో ఉంటున్నప్పటికీ వారికి విద్యుత్ వెలుగులు అంటే ఏమిటో తెలీదు. చాలామంది దాతలు కరెంటు వేయించే ప్రయత్నం చేసినా కరెంటు బిల్లు కూడా తట్టుకోలేని ధైర్యం వారి గృహానికి కరెంటు దూరం చేసింది. అది చూసి చలించిన 1998లో మహారాణి కాలేజీలో బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసుకున్న గ్రూప్ ఫ్రెండ్స్ అందరూ కలిసి తలా చెయ్యి వేసి ఆ ఇంటికి కరెంటు వేయించాలని నిర్ణయించుకున్నారు.
లైట్
చూపులైట్. చిన్న ఇంట్లో తెచ్చుకో, పెద్ద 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 ఇంట్లో అయ్యి.
ట్యూబ్ లైట్ అది very good, very good, very good. ఒక ఫ్యాను, ఒక లైటు. సో చిన్న కుటుంబం. ఈ చిన్న కుటుంబానికి
పిల్లకే రాదండి సరిగ్గా.
కొయ్యల రామచంద్రరావు గారు, మీ ఆవిడ పేరు ఏం పేరు?
అంటే చచ్చిపోతుంది.
కొయ్యల సత్యవతి గారి కుటుంబం రాత్రి నుంచి కరెంట్లోకి వచ్చారు.
పల్లి చచ్చిపోతుంది. చచ్చిపోతుంది, చచ్చిపోతుంది. వచ్చామండి.
60 ఏళ్ళు అవుతుంది కరెంట్ లేక.
అయ్యిందండి.
ఈ 60 ఏళ్ళ నుంచి లేని కరెంటు నిన్న నుంచి మొదలైంది.
అయ్యిందండి. దేవుడి దయ.
సో 1998 మహారాణి కాలేజీ BSc CBZ batch అందరూ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. దాని పేరు వసుధైక కుటుంబం. అసలు అందులో మిత్రులందరూ కలిసి ఈ కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకుని తల చెయ్యేసి కరెంట్ వేయించారు. కరెంటు మాత్రమే కాదు, దానికి అయ్యే కరెంటు బిల్లు కూడా వాళ్ళే భరిస్తామని ముందుకొచ్చారు. సో.